ప్రజలకు తెలియజేయని ఏమనగా, ఈ రోజు రేపు భారీ వర్షాలు ఉన్నాయి. ఖాళీ స్తంభాల కాడ ఉండొద్దు, కూలిపోయిన ఇళ్లలో ఉండొద్దు. జాగ్రత్తగా ఎవరి ఇళ్లలో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాము.
నారాయణపేట జిల్లా మద్దూరు మండల కేంద్రంలో సాయంత్రం భారీ వర్షం కురిసింది. ఈ భారీ వర్షానికి సంత అంగడి బజార్లో కూరగాయలను విక్రయించేందుకు వచ్చిన రైతులు, వ్యాపారస్తులు కూరగాయలు వర్షం నీటితో భారీగా వానకు కొట్టుకుపోతున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన రైతులు 6 నెలలు కష్టపడి దగ్గర రాని ఒక వానతోటి మొత్తం కూరగాయలు కొట్టుకుపోతున్న దృశ్యాలు మీరు చూస్తున్నది. నారాయణపేట జిల్లా మద్దూరు మండల కేంద్రంలో సంతలో రైతుల కూరగాయలు కొట్టుకుపోతున్న దృశ్యాలు.
అరే వా, అరే వా. బట్ట బాక్స్ పట్టుకో అడ్డం. ఓ దయ్యం, ఓ దయ్యం, ఈ బాక్స్ తీసుకో, బాక్స్ తీసుకో, బాక్స్. వచ్చారా చేపలు, వచ్చారా? వేస్తారా చేపలు అన్నీ? వారేవా. ఏ లాలు, రేపు బస్తా పెట్టు, పెట్టురా బస్తా. వారేవా. వచ్చారు. వానాకాలం వచ్చే वो बॉक्स लगा के उठा लिया तो होता था। ఆ పిక్చర్ మనుషులు భయ్యా. వారా వారా పచ్చికాయలు వారా. పట్టుకోరా పచ్చికాయలు, పట్టుకోర్రా పచ్చికాయలు వచ్చేదిర్రా. ఏయ్! పెట్టుకో బాక్స్ అడ్డం పెట్టుకోపో, మస్తు అంగడి మొత్తం అవుతుంది. మరి ఏం చేయమంటే?
భారీ వర్షాలకు జలమయమైన ఊళ్ళు. రైతన్నలు మరో 2 రోజులు భారీ వర్షాలని చెప్తున్న వాతావరణ శాఖ. కరీంనగర్ జమ్మికుంట ప్రధాన రహదారిలో మామిడాలపల్లి గ్రామంలో బ్రిడ్జి పూర్తి కాలేనందున పక్కకు వేసిన దారి భారీ వర్షం కారణంగా కొట్టుకుపోయిన దృశ్యాలు మీరు చూస్తున్నారు. వీణవంక మండలం మాడలపల్లికి చెందిన రోడ్డు పక్కదారి మొత్తం వాటర్ బాగా రావడంతో కొట్టుకుపోయిన దృశ్యాలు.
ప్రజలకు తెలియజేయని ఏమనగా, ఈ రోజు రేపు భారీ వర్షాలు ఉన్నాయి. ఖాళీ స్తంభాల కాడ ఉండొద్దు, కూలిపోయిన ఇళ్లలో ఉండొద్దు. జాగ్రత్తగా ఎవరి ఇళ్లలో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాము.